దేవుడు నీ అక్కరలు ఎరిగిన దేవుడు, నీ సమస్యలను తీర్చే దేవుడు. నీకు ఏది కావాలో నువ్వు అడగక మునిపే ఆయన ప్రణాళికలో డైరీలో లిఖించేసాడు. నీకు పలానా రోజు ఇది ఇవ్వాలి, పలానా రోజు అది ఇవ్వాలి, పలానా రోజు ఇది నీకు ప్రవేశపెట్టాలని ఆల్రెడీ ఆయన తాళం తిప్పి పెట్టాడు. తాళం తిప్పి పెట్టమంటే తెలుసా? రిమోట్ కార్లు ఎంతమంది చూసారు? రిమోట్ కార్లు కొంతమంది ఇట్లా రిమోట్ కాకుండా కొంతమంది ఇట్లా తిప్పే ఉంటాయి తాళాలు, తెలుసా? తాళం తిప్పి పెట్టాడు. ఆయన వదిలేస్తే గిర్రని తిరుగుతా నీ దగ్గరికి వచ్చేసింది, నీ తలుపు తట్టిద్ది. నీకు తెలియదు ఆయన ఆశీర్వాదం. నువ్వు అడిగితే తప్పకుండా ఇస్తాడు, నువ్వు మాట్లాడకుండా తిరిగితే తప్పకుండా కొడతాడు. యోనాకు చెప్పిన పని ఒకటి, యోనా మాట వినకుండా వెళ్తుంటే దేవుడు అంట భయంకరమైన ఉపద్రవాన్ని, భయంకరమైన